దాని ఖరీదెంత?
పదివేలు.
ప పదివేల రూపాయలా? డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? ఆశకైనా హద్దుండాలి. నా పేరు లింగం.
ఓ
నేను మీకు ఫోన్ చేశాను కదా.
ఓ మీరా? రండి లోపలికి. దయచేసి మీరు వెళ్ళండి.
కూల్ కూల్ మేడం, మంచినీళ్ళు తాగండి, రిలాక్స్, మంచినీళ్ళు తాగండి.
భర్తతో కాపురం చేస్తున్నావు కదా, ఇక్కడ అదే ఉండిద్ది, ఎక్స్ట్రా ఏం ఉండదు. భయపడకు, పెగ్గేస్తావా?
చిల్ లేదండి.
నిన్ను మొదటిసారి కలిసినప్పటి నుంచి నువ్వే గుర్తొస్తున్నావు. నేను ఫ్యామిలీని కూడా పట్టించుకోవట్లేదు.
శ్రీలత గారు లోపలికి రావచ్చా? ఆ రండి గీత గారు, రండి. చాన్నాళ్ళైపోయింది. ఆ బిజీగా ఉంటున్నానమ్మా, కుదరట్లేదు. మా ఆయనది బిజినెస్ కదా. గీత గారు ఏంటి నెక్లెస్సా ఏంటి కొన్నారా ఏంటి? అవునండి, ఇప్పుడే మా ఆయన నేను వెళ్ళి షాపింగ్ చేసుకొని వచ్చాం. చూడండి ఎలా ఉందో నాకా. వావ్, ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది. డైమండ్స్ కూడా ఉన్నాయి. ఎంత ఖరీదు? ఆ ఏముందండి, ఏడు లక్షలే అది. అమ్మో, ఏడు లక్షలే? మా ఆయన ఏడు లక్షలు గిఫ్ట్గా ఇచ్చేస్తారండి. రేపు మా పెళ్లి రోజు, మా ఆయన గిఫ్ట్గా కొనిచ్చిచ్చారు. నీ పెళ్లి రోజు ఎప్పుడు? హా, వచ్చే నెలలో లేండి. నువ్వు కూడా ట్రై చేయి. వస్తానమ్మా. సరే. ఏమైనా డబ్బున్న వాళ్ళు ఉన్నవాళ్లే ఏమైనా కొంటారు, ఏమైనా చేస్తారు. పెళ్ళయి నాలుగేళ్ళయింది. ఏది కొనుక్కోవాలన్నా లెక్కలేసుకోవాలి, లేదా లోన్లు తీసుకోవాలి, అప్పులు చేయాలి. ఏమిటో జీవితం.
బా, వర్క్ ఏంటో.
ఏవండి, టీ తీసుకోండి.
Thank you.
ఏవండి, నేను మీతో మాట్లాడాలి.
ఇక్కడే ఉన్నాగా, ఏంటో చెప్పు.
ఏవండి, నాకు డైమండ్ నెక్లెస్ కావాలి.
నా దగ్గర అంత డబ్బులు లేవు. అయినా వారం రోజుల క్రితమేగా యాభై వేలు పెట్టి డ్రెస్ కొన్నాను.
అవును, కొనిచ్చారు, కాదనట్లేదు. నాకిప్పుడు ఇంకో డ్రెస్ కొనిపెట్టాలి.
దాని ఖరీదంతా
పదివేలు.
ప పదివేల రూపాయలా? డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? ఆశకైనా హద్దుండాలి.
ఛ! అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, నా స్నేహితులు అందరూ ఖరీదైన బట్టలు, ఖరీదైన నగలు, లగ్జరీ కార్లలో తిరుగుతున్నారు.
ఇప్పుడు నేను నీకేం తక్కువ చేశానే? బాగానే చూసుకుంటున్నానుగా. నా కోపిక లేదు, నన్ను ఇసిగించుకో.
నిన్నే చంద్ర, చెప్తే వినవేంటి?
నాకు ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్తున్నా.
ఛే! ఈ దుమ్ము. నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం. Work from home jobs, salary fifty థౌజండా? Looking good, females only.
డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? ఆశకైనా హద్దుండాలి.
అయితే నేను ట్రై చేస్తా. హలో, నా పేరు శ్రీలత అండి. నేను మీరు పంపిన మెసేజ్ చూశానండి.
ఓకే ఓకే, నా పేరు లింగం. ఎస్, ఆ మెసేజ్ పంపించింది మేమే.
అవును,
మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ నంబర్కి మీ ఫొటోస్ పంపించండి.
హా, పంపిస్తానండి.
వెంటనే పంపించండి. ఓకే.
ఓకే.
అమ్మయ్యా, ఫొటోస్ పంపించేశాను. నేను సెలెక్ట్ అయితే యాభై వేలు జీతం, రిచ్గా బతకచ్చు, ఎవ్వరి మీద ఆధారపడక్కర్లేదు. హలో,
కంగ్రాట్స్ మేడం, మీరు సెలెక్ట్ అయ్యారు.
హో, నిజమా? Thank you so much అండి. నేను ఎప్పుడు జాయిన్ అవ్వాలి?
అవన్నీ మీ ఇంటికి వచ్చి మేము డైరెక్ట్గా మాట్లాడతాం. మీ లొకేషన్ షేర్ చేయండి.
హా, సరే అండి, అడ్రస్ పంపించేస్తాను. అమ్మయ్యా, నేను సెలెక్ట్ అయిపోయాను. ఎస్. ఏ వాళ్ళొచ్చేలోపు మంచిగా రెడీ అవ్వాలి.
నా పేరు లింగం. నేను మీకు ఫోన్ చేశాను కదా.
ఓ మీరా? రండి లోపలికి. చెప్పండి లింగం గారు, జాబ్ వివరాలు చెప్పండి. నేనేం చేయాలి?
చూడండి మేడం, మీలాంటి అందమైన అమ్మాయిల కోసమే ఈ జాబు.
అదే ఏంటో చెప్పండి.
ఇప్పుడు నేను చెప్పే జాబ్ గురించి మీరు ఎక్కువగా ఊహించుకోకండి, జస్ట్ నేను చెప్పేది వినండి.
చెప్పండి, వింటాను.
ఏం లేదు, మాకు కొంతమంది రిచ్ కస్టమర్స్ ఉంటారు. వాళ్ళకి సర్వీస్ అందిస్తే చాలు.
ఓ, సర్వీసా? అంటే ఏంటి? ఎలాంటి సర్వీస్ ఇవ్వాలి?
ఇందులో మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కానీ క్లయింట్ పిలిచినప్పుడు మీరు తప్పకుండా వెళ్ళాలి, ఆయన చెప్పినట్టు వినాలి.
మనం జాబ్ చేస్తున్నప్పుడు బాస్ ఎలా చెప్తే అలా వినాలి కదండి.
మరేం లేదండి, వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళి మీరు కొంత సమయం గడిపితే చాలు.
సమయమా? అంటే?
నిజం చెప్పాలంటే నేను ఒక బ్రోకర్ని.
మీలాంటి అందమైన యువతులు ఉంటారు కదా, నా దగ్గర రిచ్ కస్టమర్స్ ఉంటారు. వాళ్ళతో మిమ్మల్ని కాంటాక్ట్ చేసి వాళ్ళతో కొంత సమయం గడిపేలాగా ఏర్పాటు చేస్తాను. Just one or two hours twenty five thousand నుంచి యాభై వేలు వరకు వస్తాయి. సుఖానికి సుఖం, డబ్బుకి డబ్బు.
ఏమన్నావు? ఛీ, ఇలాంటి పని గురించి చెప్తున్నావా? సిగ్గులేదా మీకు? ఫస్ట్లే నేనొక ఫ్యామిలీ అమ్మాయి నన్ను మర్చిపోయి మాట్లాడుతున్నావా? నాకొక మొగుడున్నాడు. అలాంటి పనులు చేయాల్సిన అవసరం నాకు లేదు. మీరు వెళ్ళొచ్చు, దయచేసి మీరు వెళ్ళండి.
కూల్ కూల్ మేడం, మంచినీళ్ళు తాగండి, రిలాక్స్, మంచినీళ్ళు తాగండి. చూడండి మేడం, ఇందులో ఏ బలవంతం లేదు, జస్ట్ ఆప్షన్ మాత్రమే. మీకు ఇష్టం ఉంటే ఓకే అనండి, లేకపోతే లేదండి. ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏదైనా కొనుక్కోవాలనుకో మీ భర్త పర్మిషన్ కావాలి. అలా కాకుండా మీరే జాబ్ చేస్తే సొంతంగా మీరే కొనుక్కోవచ్చు, ఎవ్వరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. బాగా ఆలోచించుకోండి. సరే మేడం, నేను చెప్పేది బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి మేడం, మీలాంటి అందమైన ఆడవాళ్ళందరికీ లగ్జరీగా బతకటం ఇష్టం. కానీ డబ్బులున్న వాళ్ళకి మీలాంటి అందమైన ఆడవాళ్ళతో ఎంజాయ్ చేయటం ఇష్టం. ఈ రెండు కలిస్తేనే జీవితం సాఫీగా సాగుతుంది.
అది తప్పు కదా, నేను అలా చేయను.
సరే, మీ ఇష్టం మేడం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బలవంతం చేయను. ఒక గంట క్లయింట్తో ఉంటే పాతిక నుంచి యాభై వేలు వస్తాయి. మీరే ఆలోచించుకోండి. ఒక్క గంటలో అంత సంపాదించడం ఎంత కష్టం మీకే తెలుసు. మీలాంటి అందమైన ఆడవాళ్ళకి అదృష్టం ఒక్కసారే వస్తుంది. ఆలోచించుకోండి.
చూడు మిస్టర్, ఇప్పటికీ నువ్వు చాలా ఎక్కువ మాట్లాడావు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళిపో.
సరే, మీ ఇష్టం మేడం. మేడం, ఇంకొకసారి ఆలోచించుకోండి. మీ భవిష్యత్తు గురించి బాగా ఆలోచించుకోండి. వస్తా.
వావ్, ఎంత బాగుందో!
దాని ఖరీదంతా?
పదివేలు.
ప పదివేల రూపాయలా? డబ్బులేమన్నా చెట్లకు కాస్తున్నాయా? ఆశకైనా హద్దుండాలి.
అవును, తను చెప్పింది నిజమే. నా చిన్న చిన్న ఆనందాలు కోల్పోతున్నాను. ఇప్పుడే అతనికి కాల్ చేసి మాట్లాడతాను. దర్జాగా బతకాలంటే తప్పదు. హలో లింగం గారు.
మేడం, నేను మీ కాల్ కోసమే ఎదురు చూస్తున్నాను.
సరే సార్, నేనెక్కడికి రావాలి?
ఆ డీటెయిల్స్ అన్నీ నీకు మెసేజ్ చేస్తాను, మీరు నేను పెట్టిన లొకేషన్కి వచ్చేసేయండి.
అలాగే.
ఏడి వీడు ఇంకా రాలేదు. బాగా లేట్ అయిందే.
Sir, Srilatha family person.
నువ్వు ఇక్కడ కూర్చోమ్మా. అబ్బా ఏం ఫిగర్, ఫిగర్ కత్తిలాగుందే.
సార్, రేటు కూడా గట్టిగానే ఉంటుంది సార్.
రేటుదే ఉందయ్యా, నేను చూసుకుంటానులే, నీకెందుకు?
శ్రీలత, ఈయన అప్పారావు గారు బిజినెస్ మ్యాను. ఇవాళంతా ఆయనతోనే ఉండాలి, సర్వీస్ చేయాలి, జాగ్రత్తగా చూసుకో.
సరే, అలాగే.
<laughs> మస్తుగున్నా పోరే. ఏంటి ఈ ఫీల్డ్కి కొత్త అనుకుంటా?
అవునండి, ఈ ఫీల్డ్ కొత్త.
భర్తతో కాపురం చేస్తున్నావు కదా, ఇక్కడ అదే ఉండిద్ది, ఎక్స్ట్రా ఏం ఉండదు. భయపడకు, పెగ్గేస్తావా?
చిల్ లేదండి.
It's okay, no problem.
సరే మరి రూమ్లోకి వెళ్దామా? పద. ఈరోజు నీతో నాకు జాతరే.
ఛ, మొదటిసారి ఇలా తప్పు చేయాల్సి వచ్చింది. ఈ డబ్బు కోసమే కదా. సరే, నా అవసరాలు తీరుతాయి, లగ్జరీగా బతకొచ్చు. ఎంతమంది చేయట్లేదు, నేనొక్కదాన్నే కాదు కదా, నలుగురితో నారాయణ. ఆయన వచ్చే టైం అయింది.
శ్రీలత, శ్రీలత,
హా, వచ్చారా? ఏంటి ఏంటండి ఇంత లేట్ అయింది?
ఆఫీస్లో వర్క్ చాలా ఎక్కువగా ఉంది.
సరేలేండి, మీరు కూర్చోండి, నేను టీ తెస్తాను.
సరే. ఏ శ్రీలత, ఏమైంది? మధ్యాహ్నం ఏం తినలేదా?
అబ్బే ఏం లేదండి, మీరు స్నానానికి వెళ్ళండి, నేను భోజనం వండి తీసుకొస్తాను.
అవన్నీ తర్వాత, ముందు నువ్వు రెస్ట్ తీసుకో. శ్రీలత, నా పని హడావిడిలో పడి నీ గురించి నేను పట్టించుకోలేదు. రేపు మన ఇద్దరం కలిసి బయటికి వెళ్దాం, సరేనా? రేపు ఇద్దరం కలిసి బయటికి వెళ్దాం, సరేనా?
నా భర్తకు నేనంటే ఎంత ప్రేమ. నేనే ఆయన పరిస్థితిని అర్థం చేసుకోలేక తప్పు చేశాను. నేను నా భర్తను అర్థం చేసుకోలేకపోయాను. ఆయన కష్టపడేది నా కోసమే కదా.
శ్రీలత, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి నీకోసం పాలు తీసుకొస్తాను.
వద్దండి, ఆగండి, మీకెందుకు కష్టం?
ఏ ఏం పర్లేదు, నువ్వు కూర్చో, నీకోసం మాత్రం చేయలేనా?
ఛ, నేనెంత తప్పు చేశాను. బంగారం లాంటి భర్తకు అన్యాయం చేశాను.
శ్రీలత, పాలు తీసుకో. ఈరోజు నువ్వు వంట చేయటానికి వీల్లేదు, మొత్తం నేనే చూసుకుంటాను, ఓకేనా? నువ్వు రెస్ట్ తీసుకో.
హలో,
చూడు, ఈరోజు ఏడు గంటలకు నేను చెప్పిన ప్లేస్కి రావాలి. కస్టమర్ నీకోసం ఎదురు చూస్తున్నాడు.
చూడండి, నేను ఇంకా అలాంటి పని చేయదలుచుకోలేదు. నాకు ఇంకా ఫోన్ చేయకండి, నాకు ఇష్టం లేదు.
నువ్వు ఇప్పటికిప్పుడు ఇలా చెప్తే ఎలాగా? నేను కమిట్మెంట్ ఆల్రెడీ ఇచ్చేశాను. ఈ ఒక్కసారికి రా.
నేను రాను, నాకు ఇంకా ఫోన్ చేయకు.
నీవు రావాలి. నువ్వు రాకపోతే ఈ సంగతి నీ భర్తకు చెప్తాను.
సరే, ఎక్కడికి రావాలి?
లొకేషన్ పెట్టాను, చూసుకో.
Many many more happy returns of the day.
Thank you, thank you శ్రీవారు. అవును, ఈరోజు కూడా ఆఫీస్కి వెళ్తారా?
తప్పదు డియర్, కానీ నేను వచ్చాక నీకు ఒక సర్ప్రైజ్.
అవునా?
అవును.
ఏంటి ఆ సర్ప్రైజ్, చెప్పొచ్చుగా.
అబ్బా, అప్పుడే చెప్పేస్తారా? వచ్చాక చూపిస్తా.
సరే, జాగ్రత్తగా వెళ్ళిరండి.
ఓకే, నువ్వు జాగ్రత్త.
లింగంగాడు, అమ్మో మళ్ళీ ఫోన్ చేస్తున్నాడేంటి? హలో,
శ్రీలత, నేను లింగాన్ని మాడుతున్నాను. నువ్వు అర్జెంటుగా ఒక చోటకి రావాలి.
నేను రాను.
రాను అంటే కుదరదు, ఖచ్చితంగా రావాల్సిందే.
నేను రానంటే వినరేంటి మీరు?
ఏం మాడుతున్నావు? వచ్చి తీరాలి.
రాకపోతే?
రాకపోతే నా మెసేజ్లు వస్తాయి, అవి చూసుకొని ఒకసారి నా మళ్ళీ ఫోన్ చేయి. పంపించా, చూసుకో.
ఓ my God. లింగం గారు, మీకు దండం పెడతాను, ప్లీజ్ అవన్నీ డిలీట్ చేయండి.
<laughs> పిచ్చిదానా, అవన్నీ డిలీట్ చేయడానికి నీకు పంపించాను అనుకున్నావా? కాదు. ఇప్పుడు నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే నీ మొగుడికే కాదు ప్రపంచానికి తెలుస్తాయి.
ప్లీజ్ అండి, మీ కాళ్ళు పట్టుకుంటాను,
నువ్వు కాళ్ళు పట్టుకొని వేళ్ళు పట్టుకున్నా ఏం లాభం లేదు.
ప్లీజ్ నన్ను వదిలేయండి.
చూడు, ఇక్కడికి నువ్వు వచ్చే వరకే నీ ఇష్టం, ఇక్కడి నుంచి వెళ్ళాలంటే నా ఇష్టం. చూడు శ్రీలత, అర్థమైందా? ఇంతకుముందు వాడుకున్న క్లయింటే ఇప్పుడు నిన్ను అడుగుతున్నాడు, పైగా డబల్ పేమెంట్. ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఈసారి ఆ క్లయింట్తో పాటు వాడి ఫ్రెండ్ కూడా ఉంటాడు. నువ్వు ఇద్దరితో ఎంజాయ్ చేయాలి. నేను చెప్పినట్టు వినలేదనుకో, మెసేజ్లు ఉన్నాయిగా, ఆలోచించుకో. ముందు బయలుదేరు. శ్రీలత వచ్చావా? దా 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 దా, నీకోసమే చూస్తున్నా. రా, ఇడ కూర్చో, ఇడ కూర్చో, నా పక్కన కూర్చో, దగ్గర కూర్చో. <laughs> నిన్ను చూస్తుంటే నా ప్రాణం బుసలు కొడుతుంది. నీ మీద వీక్నెస్తో ఆ లింగంగాడు నన్ను రేటు పెంచేస్తున్నాడు. అయినా సరే అయినా ఒప్పుకున్నాను. ఎందుకో తెలుసా? నిన్ను మొదటిసారి కలిసినప్పటి నుంచి నువ్వే గుర్తొస్తున్నావు. నేను ఫ్యామిలీని కూడా పట్టించుకోవట్లేదు.
చూడండి సార్, నేను త్వరగా ఇంటికి వెళ్ళిపోవాలి. మీ పని కానిస్తే నేను వెళ్తాను.
చూడమ్మా, వయసు పై పడింది కదా, కొంచెం టైం పడుతుంది. నువ్వు అడిగావు కదా, సరే ట్రై చేస్తా.
శ్రీలత, హే శ్రీలత,
ఏంటండి ఏంటండి కళ్ళు మూసారు?
నీకొక సర్ప్రైజ్. అలాగే ఉండు, కళ్ళు తెరవద్దు, తెరవద్దు.
అలాగే.
ఇదిగో సర్ప్రైజ్.
వావ్, చాలా బాగుంది, చాలా బాగుందండి. చాలా thanks అండి. నా భర్తకు నేనంటే ఎంత ఇష్టం. నేనే అనవసరంగా ఆయన్ని అపార్థం చేసుకున్నాను.
నీ మీద సీరియస్ అయినందుకు నన్ను క్షమించు.
లేదండి, మీరే నన్ను క్షమించాలి. నేను తప్పు చేశాను, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను.
తప్పు చేశావా? ఏం జరిగింది?
ఏవండి, నన్ను క్షమించండి.
తప్పు నీది అంతుందో నాది కూడా అంతే ఉంది. నేను ఆఫీస్ పనిలో పడి నేను నిన్ను పట్టించుకోలేకపోయాను.
అలా అనకండి, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. తప్పంతా నాదే.
నో నో, నీతో గడపటానికి సమయం ఇవ్వలేకపోవటం నా తప్పే. సరే, వాడు ఎంత ఇబ్బంది పెడుతున్నా నువ్వేం బాధపడకు. నాకు తెలిసిన ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నాడు, అతనికి ఫోన్ చేసి ఇప్పుడే మాట్లాడతాను.
సరే అండి,
హలో సిఐ గారు, నేను చంద్రాన్ని మాట్లాడుతున్నాను. బాగున్నారండి? సార్, చిన్న కంప్లైంట్.
చెప్పండి.
నా భార్యకు ఒకడు ఫోన్ చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు.
మీరేం భయపడకండి. వాడి ఫోన్ నంబర్ డీటెయిల్స్ నాకు పంపించు, నేను చూసుకుంటాను. ఓకేనా?
సరే సార్, నేను ఇప్పుడే మీకు డీటెయిల్స్ పెడుతున్నాను. ఇక నువ్వేం బాధపడకు.
నన్ను క్షమించండి.
ఏ ఏంటిది, వద్దొద్దు.
మీరెంత మంచివారండి.
చూశారుగా, భార్యాభర్తల మధ్య అవగాహన లోపాలుంటే పరిస్థితులు ఇలాగే దారితీస్తాయి. తీరా నిజం తెలిసాక తప్పు చేశామనే పశ్చాత్తాపం పడతారు. అందుకే భార్యకు భర్త, భర్తకు భార్య మీద నమ్మకం లోపించినంత వరకు వాళ్ళ సంసారం ఎప్పుడు మూడు పువ్వులు ఆరు కాయల్లాగానే ఉంటుంది. ఇలాంటి సమస్య ఎదురైతే భర్తతో ధైర్యంగా ఇలాంటి విషయాలు పంచుకోండి.